నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. నోటికి ఏది తినబుద్ది కానప్పుడు టమాటా చట్నీ ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. యూకేలో దొరికిన టమాటాలు చాలా బాగున్నాయి, అందుకని వెంటనే టమాటా చట్నీ చేయాలనిపించింది. మన లోకల్ టమాటాలు లాగానే ఉన్నాయండి, టేస్ట్ చాలా బాగున్నాయి. ఇలా 9 టమాటాలు తీసుకొని ఇలా కట్ చేశాను.
ఆ తర్వాత
స్టవ్ వెలిగించి ఒక పెద్ద మూకుడు పెట్టి అందులో ఈ ముక్కలన్నీ కూడా వేశాను. ఆ తర్వాత అందులో కొద్దిగా నూనె, పసుపు వేసి అలాగే కలుపుతూ ఉన్నానన్నమాట. చూడండి, టమాటాలు చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కదా. ఇలా టేస్ట్ టేస్ట్గా ఉన్నది కదా, మీకు కూడా చూపిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో చూపించాను. చూడండి, నూనె పసుపు కొద్దిగా వేశాను, కానీ మీకు అది వీడియోలో చూపించలేదనుకుంటా. కొద్దిసేపు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో అలా కలుపుతూ ఉండాలి. అప్పుడప్పుడు మూత తీసి మనం కలుపుతూ ఉండాలి, ఎందుకంటే టమాటాలు వేగుతున్నాయా లేక మాడిపోతున్నాయా చూసుకోవాలి కదండి, అందుకనే అలా చేయాలి. ఇటు పక్కకు కొత్తిమీరలు, మెంతులు రెండు కలిపి కొద్దిగా నూనె వేసి అలా దూరగా వేయించాను. మీడియం ఫ్లేమ్ కంటే లో ఫ్లేమ్లో పెట్టి వేయించాను అనమాట. ఆ పౌడర్ మనం దేంట్లో వేసుకున్నా బాగుంటుంది, కానీ ఈ చట్నీలో మాత్రం అదే స్పెషల్, అలా వేస్తేనే బాగుంటుంది. ఇలా చేశాక చూడండి కొంచెం లిక్విడ్ లాగా అయిపోయింది కదా. ఆ తర్వాత 3 టీ స్పూన్ల ఉప్పు వేశాను. ఓకే, అంటే మీకైతే 3 టీ స్పూన్లు కొంచెం సాల్ట్ ఎక్కువగా ఉంది, అందుకని 3 టీ స్పూన్లు వేశాను. మీరు చూసుకుంటూ వేసుకోండి. ఆ తర్వాత దీన్ని కలుపుతూ ఉండాలి, మాడకుండా కలపాలి. కొద్దిసేపు మూత పెట్టుకున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. మూత తీసినప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలండి. ఇలా కలపకపోతే మట్టుకు మాడిపోయే సూచనలు ఉంటాయి, అందుకని మాడిపోతే టేస్ట్ బాగుండదు, అందుకని మాడకుండా ఉండాలి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఇంత చింతపండును తీసి మధ్యలో పెట్టేసి టమాటాని ఇలా మొత్తం కప్పేయాలి. కప్పేసి కొద్దిసేపు ఉంచాలండి. ఇది కొద్దిసేపు అంటే సుమారుగా ఒక హాఫ్ అన్ అవర్, అరగంట వరకు అలాగే ఉంచాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఈ మిక్సీ అంతా కూడా వేయాలన్నమాట. ఒక గ్రైండర్ కప్ లాంటిది ఒక కప్పు ఉండే ఆ కప్లో వేసి చూపించాను. ఆ తర్వాత మిక్సీ జార్లో వేసాను. ఆ మిక్సీ జార్లో ఇది వేసిన తర్వాత 3 టీ స్పూన్ల కారం, తర్వాత ఇంతకు ముందు చేసినటువంటి పౌడర్ అది 1 టీ స్పూన్. ఓకే, అది 1 టీ స్పూన్ పౌడర్ వేసి మిక్సీ చేశాను. ఆ మిక్సీ అయిపోయిన తర్వాత అందులో కొద్దిగా ధనియాల పొడి కూడా, పచ్చి ధనియాల పొడి, ఒక పచ్చి ధనియాల పొడి అంటే పచ్చి ధనియాలు, 2 లవంగాలు, ఒక ఇలాచి, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసి పట్టానండి. అది ఆ ధనియాల పొడి అన్నమాట. ఆ ధనియాల పొడి వేసి పట్టగానే ఇది పడుతుంటే పడుతుంటేనే కమ్మటి వాసన వచ్చిందండి. చూడండి, అది మొత్తం పట్టేశాను. ఆ పట్టేసిన తర్వాత దీంట్లో పోపు పెట్టుకోవాలి కదా, అందుకని ఒక ముకుడు పెట్టి ఆ బాండ్లీలో ఆవాలు 2 టీ స్పూన్లు, 2 టీ స్పూన్ల జీలకర్ర, 15 నుండి 20 రెబ్బల కరివేపాకు, ఒక పెద్ద వెల్లుల్లి గడ్డ, పెద్దదంటే పెద్దది, మనకి ఇండియాలో అయితే 2 పడతాయి, ఇక్కడైతే ఒక పెద్ద ఎల్లిగడ్డను తీసి అలా వేసి దోరగా రెడ్డిష్ వచ్చేంత వరకు కూడా వేయించాలి. ఇలా రెడ్డిష్ వచ్చేంత వరకు వేయించితేనే టేస్ట్గా ఉంటుంది, లేకపోతే టేస్ట్గా ఉండదు. ఇందులో కావాలనుకుంటే శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. కానీ నాకైతే మినపప్పు, శనగపప్పు వేస్తే ఎక్కువ రోజులు ఉండదు, పాడైపోతుందని నేను అలా వేయలేదు. మీరు కొద్ది కొద్దిగా 1 డే వరకే ఉంచేసుకుంటే, పోపు పెట్టుకుంటే మాత్రం అలా చేసుకోండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది కదండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా అందరికీ పంపించండి. ఈ వీడియో మీరందరికీ కూడా పంపిస్తారనే ఖచ్చితంగా ఆశిస్తున్నాను. ఈ టమాటా పచ్చడి ఎప్పుడు కూడా తిననంత కొత్తగా ఉందండి. Thank you అండి. Thank you for watching.